ముఖ్యమంత్రి చంద్రబాబు పేదలకు అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తున్నట్లు ఒంగోలు పార్లమెంటు టీడీపీ అధ్యక్షులు కనిగిరి ఎమ్మెల్యే డాక్టర్ ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి అన్నారు. పట్టణంలోని స్థానిక తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో నియోజకవర్గంలోని ముప్పై ఆరు మందికి పద్దెనిమిది లక్షల ముప్పై ఎనిమిది వేల తొమ్మిది వందల రూపాయలు ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ పేదలకు కార్పొరేట్ వైద్యం అందించేందుకే ప్రభుత్వం కృషి చేస్తుందన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక కనిగిరి నియోజకవర్గంలో అర్హులైన ప్రతి ఒక్కరికి ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులను పంపిణీ చేయడం జరిగిందని తెలిపారు. కూటమి ప్రభుత్వం పేదల ప్రభుత్వం అని ఆయన అన్నారు. అంతేకాకుండా ప్రజలకు సేవ చేయడానికి రాజకీయాల్లోకి రావడం జరిగిందని, నియోజకవర్గంలో ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్న పేదలకు ఆర్థిక సహాయం అందించి ప్రభుత్వ సంక్షేమ పథకాలను పేద ప్రజలకు దగ్గర చేసేందుకు కూటమి ప్రభుత్వం అహర్నిశలు కృషి చేస్తుందని ఆయన అన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నేతృత్వంలో కూటమి ప్రభుత్వం పేదల సంక్షేమానికి, ముఖ్యంగా ఆరోగ్య సంరక్షణకు ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుందని ఆయన తెలిపారు.
ఆ కుటుంబాలను ఆదుకోవాలనే లక్ష్యంతో ముఖ్యమంత్రి గారు ఈరోజు దాదాపు మన నియోజకవర్గంలోనే పదకొండు కోట్ల పై రూపాయలు ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఆర్థిక పరిస్థితి ఇంకా బాగుంటే మీకు ఇంకా ఎక్కువ ఇవ్వాలనేది ముఖ్యమంత్రి గారి ఆలోచన. గత ఐదు సంవత్సరాల ఆర్థిక పరిస్థితులు రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారు కాబట్టి ఉన్న దాంట్లో ఎంతో కొంత ప్రతి వారికి సాయం చేయాలనే ఉద్దేశంతో ఎవరు అప్లై చేసుకున్నా కూడా ఇమీడియట్ గా మా ముఖ్యమంత్రి గారు ఇవ్వడం జరుగుతుంది. మన నియోజకవర్గమే కాదు, రాష్ట్రంలో ప్రతి నియోజకవర్గంలో కూడా ఆరు నుంచి పది కోట్ల పైనే అందరూ తీసుకోవడం అనేది జరిగింది. ఇది దేనికంటే మన తెలుగుదేశం కుటుంబ కార్యకర్తలు గత ఐదు సంవత్సరాలు ఎంత ఇబ్బంది పడ్డారో మీ అందరికీ తెలుసు. ఈరోజు అనుకోకుండా వచ్చే జబ్బులు ఇవి. ఎంతో కొంత నా సాయం కూడా ఉండాలని ముఖ్యమంత్రి గారు ఈ విధంగా ప్రతి ఒక్కరు సాయం చేస్తున్నారు. వాస్తవంగా మొదట అయినప్పుడు అయితే ఎక్కువ డబ్బులు ఇచ్చేవాళ్ళు, కానీ ఇప్పుడు పరిస్థితుల అవగాహన పెరిగిన తర్వాత ప్రతి వాళ్ళు దాదాపు అక్కడైతే మన ఇట్లాంటిది నెలకి ఇటువంటి ఆఫీస్ మొత్తం నిండిపోతుంది ఈ సీఎం రిలీఫ్ ఫండ్ చెక్ బిల్లులతో. కానీ ముఖ్యమంత్రి గారి ఆలోచన ఒకటే, మన అభివృద్ధి చేయాలి, సంపద సృష్టించాలి, మన ప్రజల్ని ఏదో విధంగా ఆదుకోవాలనేది వారి లక్ష్యం. దానిలో భాగమే వారు రోజుకి పద్దెనిమిది గంటలు పనిచేస్తూ మరి అదేవిధంగా మన యువ నాయకుడైన నారా లోకేష్ బాబు గారిని కూడా ప్రతి చోటకి ప్రతి రాష్ట్రానికి పంపించి సంపద తెచ్చి ఆంధ్ర రాష్ట్రం అభివృద్ధి చేయాలనే ఒక సంకల్పంతో ఉన్నారని మీ అందరికీ తెలియజేస్తూ, కొంత అమౌంట్ బాధ ఉన్నా అసలు పనికి రాకుండా బిల్లులు పక్కన పడేసే దానికన్నా కొంత వెసులుబాటు మీకు మీ కుటుంబాల్లో ఎంతో కొంత వేడి నీళ్ళలో చల్లనీళ్ళు, చల్లనీళ్ళలో వేడి నీళ్ళలాగా సహాయం చేయాలనేది ముఖ్యమంత్రి గారి ఆలోచనని మీరు ఆలోచిస్తూ రాబో రోజుల్లో ఇంకా మంచి జరగాలి, ఈ మన రాష్ట్ర ఆర్థిక స్థితి పెరిగి ప్రతి పేదవాడికి మేలు జరగాలని ఆశిస్తూ సెలవు తీసుకున్నాం.